Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్ మీ ముందుకు తీసుకువస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీ కోరికలని నెరవేర్చుకోవడానికి మీరు ఎలా ఉండాలి, మీ ఆలోచనలు ఎలా ఉండాలి అనే విషయం పైన ఈ వీడియో చేస్తున్నా. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, సబ్జెక్టుని గురించి అర్థం చేసుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఊహాశక్తి, ఊహించుకోవడం వలనే ఏదైనా సాధిస్తారు. అంటే మీరు పెట్టుకున్న కోరిక వైపు మీ ఊహాశక్తిని పెంచుకోవాలి అన్నమాట. అంటే ఊహాశక్తి యొక్క తీవ్రత పెరగాలి. ముందు మీ ఆలోచనని కోరికగా మార్చుకోవాలి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కోరిక వేరు, ఆలోచన వేరు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఆఫీసుకు వెళ్ళారు, అది ఆలోచన, దానిలో ఎలాంటి తీవ్రత లేదు. కానీ మీ ఆఫీసులో నెక్స్ట్ లెవెల్కి అంటే ఒక ప్రమోషన్ తీసుకోవాలి అని ఒక గోల్ పెట్టుకున్నారు, అది కోరిక. మరి ఆ కోరికకు ఊహాశక్తిని జోడించి, అంటే ఊహాశక్తిని యాడ్ చేసి దాని తీవ్రతను పెంచినప్పుడు మాత్రమే ఆ కోరిక అనేది నిజ రూపం దాలుస్తుంది. అంటే ఆ కోరిక నెరవేరుతుంది అన్నమాట. ఎప్పుడైతే మీ కోరిక మీ మనసులో కదిలినప్పుడు ఒక రకమైన వైబ్రేషన్ వస్తుందో, అంటే అప్పుడు మీరు ఒక తీవ్రత ఆ కోరిక వైపు పెడుతున్నట్టు లెక్క. ఎప్పుడైతే మీ కోరిక వైపు ఊహాశక్తితో తీవ్రత పెంచుతారో అప్పుడు ఆ కోరిన వస్తువు ఏదైనా సరే, లేదంటే ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారం ఒక జాబ్లో ప్రమోషన్ అయినా సరే, ఆ పొజిషన్ అనేది మీ దగ్గరికి రావడానికి తహతహలాడుతుంది. అంటే మీ కోరిక వైపు తీవ్రత పెంచినప్పుడు, ఊహాశక్తిని యాడ్ చేసినప్పుడు మాత్రమే. మీ కోరిక వైపు ఊహాశక్తి అనేది అద్భుతంగా ఉన్నప్పుడు విశ్వం మీ దగ్గర డబ్బు ఉందా, అంత కెపాసిటీ మీ దగ్గర ఉన్నదా అనే విషయాలను ఏమీ పట్టించుకోదు. మీరు కావలసిన కోరికని మీ దగ్గరికి తీసుకురావడానికి యూనివర్స్, విశ్వం అనేది తన పని తను చేసుకుంటూ పోతుంది.
ఎప్పుడైతే మీ కోరిక వైపు ఊహాశక్తిని యాడ్ చేస్తారో, ఊహాశక్తి యొక్క తీవ్రత పెంచుతారో అప్పటి నుంచి మీరేమి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఊహాశక్తిని యాడ్ చేశారంతే. అప్పటి నుంచి పనంతా యూనివర్స్‌ది. యూనివర్స్ మీ కోరికని మీ దగ్గరకు తీసుకురావడానికి తన పని తను మొదలు పెడుతుంది. ఇది నిజం, నమ్మండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఊహాశక్తికి ఉన్న పవర్ ఒక అద్భుతమైనది. కోరిక పెట్టుకోవడంతో పాటు దానిని ఊహించుకోవడం, పొందినట్టు ఫీల్ అవ్వడం, దాన్ని తీవ్రత పెంచుతున్నారు అంటే అతి తొందరలోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది విశ్వం యొక్క అనుగ్రహంతో. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు అలాగా రోడ్డు పైన వెళ్తున్నారు. ఏదో ఒక కారు చూశారు, నచ్చింది. నచ్చింది అంతే. అది ఒక ఆలోచన. మరి మీరు ఆ కారు కావాలి, మీకు సొంతం అవ్వాలి అని అనుకుంటారు చూశారు, అది కోరిక. మరి ఆ కోరికకు గనక మీరు తీవ్రత, ఊహాశక్తి యొక్క తీవ్రత యాడ్ చేశారు అంటే యూనివర్స్‌కి మీ దగ్గర డబ్బు ఉందా లేదా, మీరు ఎలా ఆ కారు తీసుకుంటారు అనే పని యూనివర్స్‌కి అనవసరం. మీ దగ్గరికి ఆ కారును వచ్చే ప్రయత్నం యూనివర్స్ అనేది చేస్తుంది. మీరు సింపుల్‌గా చేయాల్సింది ఏంటంటే మీకు కావలసిన కారు, దానిపైన ఊహాశక్తిని, తీవ్రతని పెంచడం ఒక్కటే మీరు చెయ్యాలి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? లోన్ పెడతారా? ఫ్రెండ్‌ని అప్పు అడుగుతారా? ఏమి చేస్తారో అనే దాని గురించి మీరు ఆందోళన చెందడం, ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఊహాశక్తి తీవ్రత పెరిగినప్పుడు యూనివర్స్ కనెక్షన్ దొరికిందా, ఆ వస్తువు మీకు కావలసిన కార్ అనేది ఏ రూపంలోనైనా సరే మీ దగ్గరకు తీసుకురావడానికి యూనివర్స్ తన పని తను చేసుకుంటూ పోతుంది. మీ కోరిక వైపు ఊహాశక్తి యొక్క తీవ్రత పెంచినప్పుడు మీరు నిద్రపోతారేమో కానీ యూనివర్స్ మాత్రం నిద్రపోదు ఆ వస్తువు మీ దగ్గరికి వచ్చే వరకు. అంటే తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇలాంటి అద్భుతమైన విషయాలు ఎన్నో లా ఆఫ్ అట్రాక్షన్లో ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే ఒక అద్భుతం. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోండి. ఇలాంటి వీడియో మీకు గనక కంటపడింది అంటే అది నార్మల్ విషయం కాదు, యాదృచ్ఛికం అంతకంటే కాదు. యూనివర్స్ వల్ల సంకల్పంతో, యూనివర్స్ సంకల్పంతో మాత్రమే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి.
లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, సబ్జెక్ట్లో ఉన్న మెలకువలు తెలుసుకోవాలి, టెక్నిక్స్ అర్థం చేసుకోవాలి అంటే మేము కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఈ సాటర్డే మార్చి 1 ఈవినింగ్ 7:30కి ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మిమ్మల్ని ఆ ఫ్రీ డెమో క్లాస్లో యాడ్ చేయడం జరుగుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.